హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇది ఆడవాళ్ళకి వేడి చేసినప్పుడు కానీ వైట్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు కానీ చాలా పనిచేసిద్దండి జ్యూస్ అనేది. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా యూజ్ అయిద్ది. పిల్లలకు కూడా ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు, సెగ్గడ్లు వచ్చినప్పుడు కానీ, వేడి చేసినప్పుడు కానీ ఇది కానీ ఒక గ్లాస్ ఇచ్చారంటే రోజు తాగొచ్చండి. చాలా బాగా పనిచేసిద్ది. ఇదేంటంటే దీని పేరు కటోరా అంటారండి దీన్ని. ఇది గమ్ములాగా ఉంటుంది, బయట షాపుల్లో దొరికిద్ది మనకి. చూసారా, కటోరా అంట, గమ్ములాగా ఉంటుంది. కానీ మనం ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం ఇది చూడండి ఇంత చాలు. ఇంత వేసుకున్నామంటే ఇది ఒక్కరు ఎంత అయిద్ది అనుకుంటాం, చాలా అయిద్ది. ఇప్పుడు నేను చూడండి ఇక్కడ గిన్నెలో వేసాను. ఇంత వేస్తే నేను ఇక్కడ మళ్ళీ కలుపుకున్నాను, నేను వాటర్లో కలిపేశాను. ఇక్కడ చూడండి నానిన తర్వాత కొంచెం ఇదిగోండి ఇట్లా తాటి ముంజలు ముంజలు ఉంటాయి కదా మనకి, అలాగా వస్తుంది. చిన్న ముక్క ఇంత గుజ్జు గుజ్జుగా అయింది. ఇంకా నానిన తర్వాత అయితే ఇదంతా స్ప్రెడ్ అయ్యి నిండుగా వచ్చేసిద్దండి. నాకు అలాగే వచ్చింది. నేను దీంట్లో వాటర్లో కలిపేసుకున్నాను. చాలా బాగా పనిచేసిద్ది. ఇక్కడ చూడండి నీకు ముంజులు ముంజులు కనిపిస్తుంది కదా, అదంతా ఈ కటోరా అండి. నానిన తర్వాత ఇంత పెద్ద ముద్దలాగా అయింది. కానీ మనం నానబెట్టుకునేది అయితే కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇదైతే ఆడవారికైతే మరీ వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళకి చాలా బాగా పనిచేసిద్దండి, వేడి చేసిన వాళ్ళకైనా. దీంట్లో ఏంటంటే సబ్జా గింజలు ఉంటాయి కదా, నేను ఏంటంటే సబ్జా గింజలు నానబెట్టుకున్నాను. ఈ సబ్జా గింజలు మీకు కావాలని వేసుకోవచ్చండి. ఏంటంటే ఐరన్ మనకి ప్రోటీన్స్ కాబట్టి ఇది ఎక్కువైనా వేసుకోవచ్చు, వేడి తగ్గిద్ది. ఇది మీకు రెండు స్పూన్లు వేసేసుకొని నేను వాటర్లో ఇది కటోరా, తర్వాత సబ్జా గింజలు రెండు స్పూన్లు, తర్వాత మీకు కావాలంటే తేనె వేసుకోవచ్చు. తేనె వద్దనుకుంటే నన్నారి ఉంటుంది కదా, ఈ నన్నారి వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండేసుకొని ఇలా కలిపేసుకొని తాగేశారంటే చాలా వేడి తగ్గిద్దండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, అందుకని ఎవరికైనా ఉపయోగపడే వీడియో తీస్తున్నాను. పిల్లలకైనా కూడా ఇట్లా ఫీవర్ ఉన్నప్పుడు కానీ, విడిగా వేడి చేసినప్పుడు కానీ, సెగ్గడ్లు వస్తుంటాయి కదా సమ్మర్లో, అలాంటి వాళ్ళకైనా ఇది రోజుకు ఒక గ్లాస్ ఇచ్చారంటే చాలా బాగా పనిచేసిద్ది. మీరు ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు నానబెట్టారంటే మీకు మధ్యాహ్నానికల్లా సాయంత్రానికల్లా బాగా వచ్చేసిద్ది. అప్పుడు ఒక స్టోర్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని పిల్లలు వచ్చినప్పుడు ఇచ్చేసేయచ్చండి. అది కూడా కొంచెమే చాలు, మనకి చాలా రోజులు వస్తుంది. ఇంత వేసానంటే బాగా గిన్నె నిండా వచ్చిందండి. చూడండి చాలా బాగా పనిచేసిద్ది. కటోరా జ్యూస్ అంటారు దీన్ని.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ట్రై చేయండి అండి. పిల్లలకైనా పెద్దోళ్ళకి ఆడవాళ్ళకైతే వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళకి చాలా ఉపయోగపడుద్ది. ఇన్ఫెక్షన్ ఉన్నా అట్లా వైట్ అవుతున్నా ఇట్లా వాటికన్నీ చాలా బాగా యూస్ అయ్యిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.